కాకపోవచ్చు, నా బిడ్డల కోసం కాకపోవచ్చు, నా భార్య కోసం కాకపోవచ్చు, నా ఫ్యామిలీ కోసం కాకపోవచ్చు, మీరు జనం కోసం సినిమా చూడండి. పూలు అమ్ముకున్న వాళ్ళు, బైకులు అమ్ముకున్న వాళ్ళు, రోడ్లలో ఉన్న వాళ్ళు ఒక్కసారి తెర మీద కనబడి చచ్చిపోతే చాలా అనుకునే వారు వాళ్ళ కోసం చూడండి సార్. నేను వంద రూపాయల టికెట్ పెడుతున్నాము, మాకు వేలు అంతే వద్దు సార్. ఒక వంద రూపాయలు పెట్టి మీరు సినిమాకి వెళ్ళండి. నచ్చితే మాత్రం మీ దగ్గర మొబైల్ ఉంటే స్కూల్లో సినిమా చూసాను, సపోర్ట్ చేశారు. తొలి నుండి తొలి మెట్టు నుంచి ఈ ఈ మెట్టు వరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. నాకు అన్నం పెట్టిన వాడిని ఎప్పుడు మర్చిపోను, I promise. జై సినిమా, జై జై సినిమా, జై school life.
Yes super super Mahesh గారు.
సరే, నాకు ఇద్దరు ఆడపిల్లలన్నా అయినా కూడా ఈ డైలాగ్ చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి, కంటెంట్ వేరు సినిమాలోది. సో ఆ కంటెంట్ గురించి లాస్ట్ వరకు చూస్తే ఇదే లేడీస్ నాకు ఖచ్చితంగా సన్మానం చేస్తారు. ఎందుకంటే నా ఇంట్లో ఆడబిడ్డలు, నా ఇద్దరు పిల్లలు, నా భార్య, నా తల్లితో చూసే సినిమా చేశాను. సో డైలాగ్ బ్యాడ్ గా ఉండొచ్చు, కానీ అది ఎండింగ్ లో వీళ్ళకు ప్లస్ పాయింట్ అవుతుంది. అమ్మాయి నావుపాము రెండు కూడా చూడా. నాగుపాము ఎంత పాలు పోసినా కాడేస్తుంది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది. నాగుపాము పాలు పోసినా కాడి తెలుసని పాలు పోస్తాను చూడు, ఇది మన అమాయకత్వం. అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తాను తెలిసి కూడా ప్రేమిస్తాను చూడు, ఇది మన అబ్బాయిల అమాయకత్వం. అబ్బాయిలు be careful my innocent boys.
Okay super. అబ్బాయిలు అమాయకత్వంగా ఉండకండి సార్, ఎందుకు సార్ అనవసరంగా అమాయకత్వంగా ఉండి మమ్మల్ని స్నేక్స్ చేస్తున్నారు యాక్చువల్లీ, అంతే కదా షన్ను? అమ్మాయిల వారు గట్టిగా చప్పట్లు కొట్టండి అబ్బా. ఓకే, సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయొద్దు. మన ఎవర్ గ్రీన్ హీరో సుమన్ గారు నిజంగా ట్రైలర్ చూసిన తర్వాత ఒక డిఫరెంట్ లుక్ అయితే కనిపించారు సార్. ఆ వైట్ అండ్ వైట్ పంచగడ అలా నడిచొస్తుంటే ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్, నిజంగా ఒక మంచి ఫాదర్ క్యారెక్టర్, that wait ఉన్న క్యారెక్టర్ చేశారు. సో మీ వర్డ్స్ ఏంటి ఫైనల్?
అందరికీ నమస్కారం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, వేదిక మీద ఉన్న గెస్ట్లందరికీ and public star Pulivendula Mahesh,
public star,
చాలా సంతోషం. అంటే మహేష్ నాకు చాలా నాకు నచ్చి నేను ఈ సినిమా ఒప్పుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ నాకు మహేష్ ఫోన్ చేసి ఉండొద్దు ఉండొద్దు చెప్పేసి, సార్ ఇదే నా పరిస్థితి, నేను ఇంతే మీకు డబ్బు ఇవ్వగలుగుతాను, ఈ సౌకర్యాలు ఉన్నాయి పులివెందులలో. నేను అడిగాను పులివెందులోనే చేయాలా, నా పోస్ట్ ఇక్కడ చేయవచ్చు అంటే, లేదన్నా నాకు లొకేషన్స్ అన్నీ అక్కడ అనుకూలంగా ఉంది కాబట్టి నేను అక్కడే చేయాలి, మీరు రావాలి, మీకు ఏం కావాలంటే నేను చేస్తాను, ఇది నా కెపాసిటీ అని చెప్పాడు. ఓకే, నాకు ముందు నా క్యారెక్టర్ చెప్పని చెప్తే క్యారెక్టర్ చెప్పాడు. మెయిన్గా ఒప్పుకోవడానికి కారణం కూడా ఏంటంటే దీంట్లో ఒక రైతు క్యారెక్టర్, రైతు రాష్ట్రానికి ఎంత ముఖ్యం, దేశానికి ఎంత ముఖ్యం అనేది చాలా అద్భుతంగా, అంటే వేరే సినిమాలు ఉండొచ్చు, వేరే క్యారెక్టర్స్ చేసి ఉండొచ్చు, నేను చాలా మంచి క్యారెక్టర్. నిజంగా మహేష్ నాకు వచ్చి క్యారెక్టర్ చెప్పగానే నేను ఒప్పుకోవడానికి కారణం అది. తర్వాత ఆయన సింప్లిసిటీ, నిజాయితీ, నాకు ఫోన్ మీద అన్ని విషయాలు నేనేం దాచిపెట్టాను సార్, అక్కడ వచ్చిన తర్వాత మీకు జర్కులు ఇవ్వడం అలాంటివి ఉండదు ఇది అని చెప్పాడు. వెంటనే మా మేనేజర్ వెంకట్రావుకి డేట్లు ఇవ్వయా అని చెప్పాను. సో డేట్లు ఇచ్చాం డేట్లు ఇచ్చాం షూటింగ్ అంతా రెడీ అయిపోయి కరెక్ట్గా షూటింగ్ స్టార్ట్ చేసే టైంలో నాకు చిన్న యాక్సిడెంట్ జరిగి ఇక్కడ ఒక ఫ్రాక్చర్ అయింది. ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఈ పిక్చర్లో బైక్ డ్రైవ్ చేయాలి. డాక్టర్ ఏమో త్రీ మంత్స్ వరకు వెయిట్ కానీ బైక్ కానీ అలాంటి కుదరనప్పుడు నేను మహేష్కి ఫోన్ చేసి, ఇట్లా మహేష్, సారీ మహేష్, నేను ఈ సినిమా చేయలేను నేను. ఎందుకన్నా? లేదు ఇట్లా బైక్ ప్రాబ్లం ఉంది, నేను బైక్ తోలాలనుకుంటున్నాను కదా.